Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఫన్నీ రాజకీయం తెలుగుదేశం వైసీపీ పులివెందుల్లో అవుతుందా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం కానీ అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయం కానీ, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి రాజకీయ విషయం పులివెందుల నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ఫన్నీ రాజకీయం అవుతుందా? ఎవరు ఈ ఫన్నీ రాజకీయానికి అపాసుపాలు అవుతారో వేచి చూడాల్సిన అంశం. ఇది నేను ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, పులివెందుల నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం అడకత్తెరలో పొగచెక్క అన్నట్లుగా కొనసాగుతూ ఉంది. ఈ విధమైన రాజకీయం ఎప్పుడూ లేదు ఏమో, నలభై ఏళ్ళుగా చూస్తున్నాం. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంత రాజకీయ ఉచ్చు బిగిస్తూ ఉన్నట్లు ఉంది. ఆ రాజకీయ ఉచ్చులో జగన్మోహన్ రెడ్డి ఊపిరి ఆడకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తెలుగుదేశం నాయకులు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేసుల మీద కేసులు, సోషల్ మీడియా అంటూ, అటు తర్వాత ఇతర కేసులు అంటూ, ఇప్పుడు హాట్ హాట్ వేడివేడిగా జరుగుతున్న రాజకీయం అమెరికా రాజకీయం, అమెరికా కేసు అంశం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాజకీయ ఊచులో జగన్మోహన్ రెడ్డి ఊపిరి ఆడక కొట్టుమిట్టాడుతూ ఉంటే, మరోవైపు పులివెందుల విషయానికి వస్తే పులివెందులలో ఒక పక్క మాజీ ఎమ్మెల్సీ అదే తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అయితేనేమి, ప్రస్తుత ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అయితేనేమి పులివెందుల మీద దృష్టి పెట్టారు, అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. ఆ తర్వాత వైసీపీ నేతలపై వారి అవినీతిపై దృష్టి పెట్టారు. అభివృద్ధి మీద అభివృద్ధి అంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఒకవైపు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ప్రజలను ఆకట్టుకునే విధంగా ఎన్నో రకాలైన పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. మరోవైపు ఎమ్మెల్సీ అదే మాజీ ఎమ్మెల్సీ అదే పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి తనదైన శైలిలో మొత్తం మండలం వైపు తిరుగుతూ, నియోజకవర్గం వైపు తిరుగుతూ మండలాల్లో ఉన్నటువంటి వైసీపీ నేతలను తెలుగుదేశంలో చేర్పించ చేర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా లింగాల మండలంలో తెలుగుదే తెలుగుదేశం చేర్పించేందుకు వైసీపీ నాయకులు కార్యకర్తలు కలుస్తూ ఉన్నట్లు ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనం వస్తూ ఉంది. ఈ కార్యక్రమం ఈరోజు మధ్యాహ్నం జరుగుతుంది అనేది తెలుగుదేశం కార్యకర్తలు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ విధంగా భవిష్యత్తులో అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయం పులివెందుల్లో ఏమవుతుంది, ఆంధ్రాలో రాజకీయం ఏమవుతుంది?
తెలుగుదేశం వాళ్ళు ఫన్నీ అవుతారా భవిష్యత్తులో? అంటే జగన్మోహన్ రెడ్డితో పోరాడే పరిస్థితి ఉంటుందా లేదా ఫన్నీ రాజకీయం అనే ప్రతిసారి చెప్పుకోవాల్సి వస్తుందా? ఎందుకంటే పులివెందుల్లో తెలుగుదేశం నేతలు అటు తర్వాత మేధావులు కూడా పులివెందుల్లో ఎన్నడే కానీ వైసీపీ కుటుంబంతో ఢీ కొట్టే పరిస్థితి లేదు. ఒకానొక సమయంలో ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, అటు తర్వాత బీటెక్ రవి, కానీ ఎమ్మెల్యే పదవిని చేజెక్కించుకునే అవకాశాలు చాలా తక్కువగా పులివెందుల్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఉచ్చులో ఇరుక్కుంటే వైసీపీ కుటుంబ సభ్యులు ఏ దిశ వైపు వెళ్తారు? ఆ వైసీపీ కుటుంబ సభ్యులను ఎదుర్కొనే పనిలో రాంగోపాల్ రెడ్డి కానీ, అటు తర్వాత బీటెక్ రవి కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని దెబ్బ తీస్తారా? చూస్తాం. వైసీపీ ఫన్నీ రాజకీయం అవుతుందా, తెలుగుదేశం ఫన్నీ రాజకీయం అవుతుందా? వేచి చూడాల్సిన అంశం అనేది నా ఈ చిన్న వీడియో. అన్యథా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.